అండి నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, తెల్ల జుట్టు అనేది రాదండి. ఈ హెయిర్ డే కైనా ట్రై చేసినారంటే అంత మంచి హెయిర్ డే అనమాట. సో ఇంకెందుకు లేట్ చేయటం, హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే కన్నా మనము ఇనుము కడాయి తీసుకోవాలి. ఇనుము కడాయి తీసుకొని ఒక 5 ఈ మాదిరిగా మందార పూలు అయితే తీసుకోవాలి. ఇంకా ఎక్కువ ఉంటే ఎక్కువైనా తీసుకోండి. నేనైతే ఒక 4 మందార పూలు ఇడిగినటివి, ఒకటైతే కన్నా మొగ్గ అనేది తీసుకున్నాను. అన్నీ కూడా వేసేసుకోవాలి ఇందులోనే. ఇందులో ఇంకా మనం ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక్క స్పూన్ వచ్చేసి టీ పౌడర్ అనేది వేసుకోవాలి. ఒక్క స్పూన్ వచ్చేసి మెంతులు. నేను ఇక్కడ అందాజుగా వేస్తా ఉన్నాను, మీరు స్పూన్తో లెక్క పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనము స్టవ్ పైన పెట్టుకొని బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. కొంచెం బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. ఇక్కడైతే స్టవ్ పైన పెట్టుకొని ఇనుము కడాయి మనం స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకొని మనం బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. బ్లాక్ కలర్ మారేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. మనం స్టవ్ పైన పెట్టినాక మనం స్టవ్ ఆన్ చేసుకుంటాం కదా, అప్పుడు ఈ మాదిరి కలిదిప్పుకోవాలి. మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది. అలాగే జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇందులో మందార పూలు వేసినాం, అలాగే మెంతులు, టీ పౌడర్ అనేది వేసినాం. ఇవన్నీ కూడా మంచి పోషకాలు ఉంటాయి ఇందులో అయితే కనుక. అందుకని మనము తప్పకుండా ట్రై చేయాలి. మీకు తెల్ల జుట్టు లేకపోయినా కూడా ఈ హెయిర్ డే అనేది ట్రై చేయండి. ఎక్కువ మందికి హెయిర్ ఫాలింగ్, డాండ్రఫ్ అనేది ఉంటుంది. అందుకని ఈ మాదిరిగా ట్రై చేసినారంటే మీకు డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, తెల్ల జుట్టు అనేది రానిది, తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, పొగ అనేది ఎక్కువ వస్తుంది. మనకు పొగ అనేది ఎక్కువ వచ్చినప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేయకూడదు. పొగ అనేది ఎక్కువ వస్తుందండి, ఏం కాదు. బాగా మనకు బ్లాక్ కలర్ మారేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. ఈ సౌండ్ అనేది ఆగుతుంది ఎక్కువ బాగా మనకు ఫ్రై అయిందంటే అంతటిదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకైతే ఇంకా కొంచెం అయితే బ్లాక్ కలర్ అనేది రావాలి. మనకు ఈ మెంతులు అనేది ఈ మాదిరిగా కనరాకూడదు, మొత్తం కూడా బ్లాక్ కలర్ అనేది కనరావాలి.
ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారంటే మనకు అన్నీ ఒకే లెవెల్లో ఫ్రై అవుతుంది. చూడండి, ఈ మాదిరి అయితే కలిదిప్పాల. స్టవ్ వచ్చేసి ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలి, మీడియంలో అయితే ఉండకూడదు. ఎక్కువ పొగ వచ్చేటప్పుడు సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మనకు రోస్ట్ అయ్యేదాకా మనము కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ మాదిరి పొగ వచ్చేటప్పుడు సిమ్లో పెట్టుకుంటే పూర్తిగా మనకు రోస్ట్ అయిన దాకా సిమ్లోనే పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. మీరు ఇంకా లైక్ చేసినారా లేదో ఒకసారి చెక్ చేసి మన వీడియోస్కి అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అంటే మనకి ఈ మాదిరిగా అయితే బ్లాక్ కలర్ అనేది మారింది. పూలు తొట్టేలు అయితే మనకు గ్రీన్గానే కొద్దిగా ఉంటుందండి, ఏం కాదు. ఈ మాదిరిగా అయితే ఉండాలి పూలు అయితే. మనకు టీ పౌడరు మెంతులు అనేది పూర్తిగా మనకు బ్లాక్ కలర్ అనేది మారాల. ఇప్పుడైతే కనుక స్టవ్ అనేది ఆఫ్ చేసేద్దాం. స్టవ్ అనేది ఆఫ్ చేసేసినాక సలార్ పెట్టుకోవాలి. మనకు వేడి అనేది లేకుండా సలార్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటనైతే కనుక సలార్ పెడదాం. తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే కనుక సలార్ పెట్టుకున్నాను. సలారిని చూడండి బాగా, ఇక్కడైతే సలారిపోయింది బాగా. మనము నలిపితే ఈ మాదిరి పౌడర్ లాగా రావాలి. ఇవి కొంచెం గ్రీన్ కలర్లోనే ఉన్నాయి కాబట్టి ఏం కాదండి, మెత్తగా మెదుగుతుంది మిక్సీలో వేసినప్పుడు. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. ఇప్పుడు చిన్నది మిక్సీ జార్ తీసుకొని అంతా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇట్టయితే మనము మిక్సీ పట్టుకోవాలి. ఎంత స్మూత్గా ఉంది చూడండి. ఇప్పుడు ఏం చేయాలంటే జల్లెడ పట్టుకోవాలి ఈ పౌడర్ అయితే కనుక. ఒక ప్లేట్ తీసుకొని ఒక జల్లెడ తీసుకొని మొత్తం కూడా మనం జల్లించుకోవాలండి. కొంచెం రప్పగా ఉంటుంది కాబట్టి జల్లించుకుంటే మనకు నీట్గా అనేది వచ్చింది. అంత పౌడర్ వేసేసుకొని ఈ మాదిరి జల్లి పెట్టుకున్నామంటే మనకు నీట్గా పౌడర్ అంతా వచ్చేస్తుంది. చూడండి, మనకు కొంచెం రప్పుగా ఉండేదైతే ఇక్కడ నిలిచిపోతుంది జల్లెట్లయితే కనుక. ఈ పౌడర్ అయితే మనము ఒక్క సంవత్సరం కూడా నిలువు అనేది పెట్టుకోవచ్చు అండి, అస్సలు పాడవదు. ఎందుకంటే మనము ఇందులో ఏం డ్రైగానే ఉంది కాబట్టి ఒక సంవత్సరం అయినా వాడుకోవచ్చు అనమాట, నిమ్ము ఉండదు కాబట్టి.
నిమ్మ అనేది.
బయట పెట్టుకునే కూడా ఏం కాదండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఈ పౌడర్ అంతా కూడా మనము ఒక బాటిల్కి అనేది వేసి పెట్టుకొని మన జుట్టుకి ఎంత అవసరమో అంత తీసుకొని మిగతాది మూత పెట్టేసుకొని మనం స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ అనేది అలాగే ఉండిపోతుంది. అస్సలు పాడవదు, బూజు కానీ ఏం రాదండి, బాగుంటుంది నీట్గా. సో ఎక్కువ కూడా చేసుకోండి, ఏం కాదు. ఇప్పుడంతా కూడా ఒక వేరే బౌల్కి అనేది మార్చుకోవాలి. ఈ మాదిరి ఒక బౌల్ తీసుకొని నా జుట్టుకు సరిపడా నేను ఒక 2 స్పూన్లు అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఇది అయితే కన్నా వేరే ఒక బాటిల్కి అనేది ఎత్తి పెడతాను. సో మూత ఉండే బాటిల్కి ఎత్తి పెట్టుకోవాలి. ఒకవేళ మీకు జుట్టు అనేది ఎక్కువ ఒత్తుగా లాంగ్గా ఉంటే కనుక డబుల్ అనేది తీసుకోండి క్వాంటిటీ అయితే కనుక. నేను నా జుట్టుకు సరిపడా నేను ఇక్కడ 2 స్పూన్లు అయితే తీసుకున్నాను. ఇక్కడైతే నేను ఆవాల నూనె అయితే తీసుకున్నాను. ఈ హెయిర్ డైకి ఆవాల నూనె తీసుకోవాలండి. ఆవాల నూనె అయితే ఒకవేళ మీ దగ్గర లేకపోయినా కూడా తెచ్చుకోండి, ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు. సో 1.5 స్పూన్ అయితే ఆవాల నూనె అనేది వేసుకోవాలి. ఆవాల నూనె మన జుట్టుకు చాలా మంచిది, అందుకని ఆవాల నూనె వాడుకోండి, చాలా మంచిది. ఆవాల నూనె అంతా వేసేసినాక బాగా ఈ మాదిరి కలిపేసేయాలి, ఉంటలు లేకుండా ఆయిల్ ఈ పౌడర్ అంతా కూడా బాగా కలిసిపోయేలా కలిపేసేయాలి. ఒకవేళ ఈ మాదిరి గట్టిగా ఉండదంటే కనుక ఇంకా కొంచెం అనేది ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి, ఒక అర్ధ స్పూన్ అంతా. ఇంతైతే సరిపోతుంది. ఒక స్పూన్కి ఒక స్పూన్ అయితే పడుతుంది, లేదంటే 1.5 స్పూన్ అనేది పడుతుంది ఆయిల్ అనేది. మనకి ఈ మాదిరి గట్టిగానే ఉండాలి, ఎక్కువ మళ్ళీ పతలాగా ఉన్నిందంటే మనం అప్లై చేసినా కూడా జుట్టుకు మనకు రాలిపోతుంది, అంటే జారిపోతుంది. ఎక్కువ జుట్టుకు అనేది అప్లై చేసినప్పుడు జుట్టుకు అనేది పట్టుకోదు. అందుకని ఈ మాదిరిగా అయితే గట్టిగా ఉండాలి. చూడండి ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్గా ఉన్నది. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టుని కూడా నల్లగా మారుతుంది. అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే ఈరోజు అయితే కనుక. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను. చూడండి ఎంత బాగుంది కదా, మన జుట్టు కూడా ఇదే మాదిరిగా వచ్చింది. జుట్టుకి అయితే కన్నా ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా అప్లై చేసుకోండి. జుట్టు మొదల్లో నుంచి అప్లై చేసుకోవాలి. మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని ఒక 2 గంటల సేపు నిచ్చి తర్వాత మీరు వాడే షాంపూతో వాష్ చేసినారంటే మీకు తెల్ల జుట్టు అనేది రాదండి. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత నల్లగా మారుతా ఉందో, తెల్ల జుట్టే రానిదండి ఇదైతే కన్నా హెయిర్ డే అయితే అంత మంచిది. తెల్ల జుట్టునే నల్లగా మారుతుంది. అలాగే హెయిర్ పోలింగ్ డాండ్రఫ్ అనేది తగ్గించింది. అంతా కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేసేయాలి, జుట్టుకు అంతా కూడా అప్లై చేసేసేయాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. అంతా ఈ మాదిరిగా అప్లై చేసేసినాక ఒక 2 గంటల సేపు నుంచి నార్మల్ షాంపూతో వాష్ చేయాలి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.